Andhra Pradesh dairy development federation corporation ఏదైతే ఉందో అధ్యక్ష, దానికి సంబంధించి 35 ఎకరాలు నంద్యాలలో ఉంది అధ్యక్ష. వీళ్ళ పేర్ల మీదకి మార్చుకున్నారు అధ్యక్ష. ఎకరా నంద్యాలలో 8 కోట్ల నుంచి 10 కోట్ల వరకు ఉంది అధ్యక్ష. అంటే 350 కోట్ల రూపాయలు వీళ్ళు నొక్కేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఇది కేవలము 2 కోట్ల 3 కోట్ల స్కామ్లు కాదు అధ్యక్ష, కొన్ని వందల కోట్ల స్కామ్లు ఈ రోజు జరుగుతున్న సంగతి ప్రభుత్వం తీసుకొస్తున్నారు అధ్యక్ష. ఎవరైనా విజయ డైరీ నంద్యాల దాని మీద క్వశ్చన్ చేసినా, వాళ్ళని వేలెత్తి చూపించినా వాళ్ళని సస్పెండ్ చేస్తున్నారు అధ్యక్ష. ముఖ్యంగా అక్కడ పనిచేస్తున్న వాళ్ళ అధ్యక్ష యూనియన్ గా ఫామ్ అయ్యి వాళ్ళని ప్రశ్నిస్తుంటే వాళ్ళని వేరే జిల్లాలకి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ జీవితాల మీద దెబ్బ కొట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. పాలపొడి, ఎక్స్పైర్ అయిన పాలపొడి కూడా ఈ రోజు ప్రజలకు అందజేసే కర్మ ఈ రోజు విజయ డైరీ వాళ్ళు చేస్తున్నారంటే ప్రభుత్వం తప్పకుండా యాక్షన్ తీసుకోవాలా. అవసరమైతే ఎండి పైన, చైర్మన్ పైన, ఆడిటర్ పైన క్రిమినల్ కేసులు బుక్ చేయాలని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటారు అధ్యక్ష. అడంగలు మార్చినట్టుగా కూడా ఆధారాలు ఉన్నాయి అధ్యక్ష. ఒకటో రెండో ఆధారాలు కాదు అధ్యక్ష, వందల కొద్ది ఆధారాలు చూపించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. దయచేసి ప్రభుత్వం దీన్ని సీరియస్ గా తీసుకొని, మంత్రి గారు ఇందాక చెప్పారు అధ్యక్ష, వాళ్ళ ఆన్సర్ లో ఎంక్వైరీ చేపిస్తున్నాము, ఇద్దరు అధికారులను ఏర్పాటు చేశామని చెప్పి. ఆల్రెడీ నేను సీఎం గారి ఆఫీస్ లో కంప్లైంట్ చేశాను అధ్యక్ష. ఎవరైతే అధికారులు వచ్చారో వాళ్ళు సరిగ్గా ఎంక్వైరీ చేయట్లేదు, వాళ్ళు వేరే విధంగా ఎంక్వైరీ చేస్తున్నారని చెప్పి కూడా నేను సీఎం ఆఫీస్ లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది అధ్యక్ష. అధికారులతో మాట్లాడి చాలా స్ట్రిక్ట్ గా ఎంక్వైరీ చేయించాలని చెప్పి కూడా మంత్రి గారిని కోరుకుంటున్నాం అధ్యక్ష.